హాయ్ అండి, నమస్తే అండి. Welcome back to my channel. రసం అండి, మిరియాల రసం, టమాటా రసం ఏదైనా అంటానొచ్చండి. చాలా బాగుంటుంది అండి, ఫ్రైలకి చాలా బాగుంటుందండి రసం. ఇగోండి, ముందుగా మూడు టమాటాలు, ఒక నిమ్మకాయ సైజు, చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండు ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలండి. వేడి నీళ్ళల్లో ఉడికించుకుంటే ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగండి, కావాల్సిన రసానికి కావాల్సిన అండి ఒక టేబుల్ స్పూన్ అన్నీ వీడియోలో చెప్పినవన్నీ తీసుకోండి. ఇది ఒక లీటరు రసానికి సరిపడా నేను చేస్తున్నానండి. ఒక లీటరు పైన ఉండొచ్చు. ఇగోండి, ఎండుమిర్చి ఇలాగా స్టవ్ పైన కాల్చుకుంటానండి నేను. ముందు తీసుకున్నవన్నీ పచ్చివి తీసుకుంటానండి. మిరియాలు, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి రెబ్బలు పచ్చివి తీసుకుంటానండి. ఇగోండి, ఒక టేబుల్ స్పూన్ కందిపప్పు, ఒక పావు టీ స్పూను మెంతులు మట్టికి ఫ్రై చేసుకుంటానండి. ఇవి లో ఫ్లేమ్లో గోల్డెన్ ఎల్లో కలర్లో వచ్చేలాగా మంచిగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి వీటిని. ఇప్పుడు ఇవి అవి కలిపి మిక్సీ పట్టుకోవాలండి. వెల్లుల్లి రెబ్బలు ఒక పది పది తీసుకున్నానండి. మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలండి పొడి. అలాగే ఇగోండి టమాటాలు ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే మెత్తగా ఇలాగ స్మాష్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. ఇలాగ బాగా స్మాష్ చేసుకోవాలండి చేతితోటి. ఉట్లు ఉంటాయి కదండి చింతపండులో ఉట్లు, అవి తీసేసుకోవాలి. ఇది ఫ్రైలకి చాలా బాగుంటుందండి. అరటికాయ ఫ్రై, బంగాళదుంప ఫ్రై, చికెన్ ఫ్రైకి ఈ రసం చాలా బాగుంటుందండి. ఇదిగోండి, తాలింపు వేసుకుంటున్నానండి. కడాయిలో ఆయిల్ వేసి కొద్దిగా పసుపు వేసుకున్నానండి. ఆవాలు, జీలకర్ర వేసుకోవాలండి. తర్వాత ఇంగువండి, ఒక కారం ఒక రెండు రెండు కానీ ఒకటి కానీ పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసుకున్నానండి. అలాగే కరివేపాకు, ఇగోండి ఇంగువ ఒక అర టీ స్పూన్ ఇంగువండి వేసుకొని వేపుకోవాలండి. వేగిన తర్వాత ఇగోండి రసం పొడి వేసేసుకున్నాను. ముందు నేను మూడు టేబుల్ స్పూన్లు వేసుకున్నానండి, కానీ సరిపోలేదండి, మొత్తం వేసేసుకున్నాను. ఘాటు అనిపించలేదు, మొత్తం సరిపోయిందండి పొడి. ఇలాగ ముందు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి పొడిని. పొడిని ఆయిల్లో ఫ్రై చేసుకుంటే మంచి స్మెల్ వస్తుందండి. మొత్తం వేసేసుకోవాలి పొడి. ఇగోండి, అందులోనే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా అన్నీ వేసి ఫ్రై చేయడం వల్ల రసం ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. మరీ ఎక్కువ కాకపోయినా ఒక రెండు రోజులు ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా సరే ఇలా చేసుకుంటే రసం ఒక రోజు రెండు రోజులు బయట పెట్టినా బాగుంటుందండి. ఇదిగోండి, ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న టమాటా చింతపండు రసాన్ని వేసేసుకోవాలండి. అలాగే కళ్ళుప్పు అండి వేసుకోవాలి, సరిపడినంత కళ్ళుప్పు వేసుకున్నానండి నేను.
కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మీరు ఇలాగే చేసుకుంటారా? ఇది మరగనివ్వకూడదండి, సిమ్లోనే పెట్టి పొంగు రాగానే ఆఫ్ చేసేసుకోవాలి, తిరగబడనివ్వకూడదండి. కాకపోతే ముందు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. అలాగే చిన్న బెల్లం ముక్క కూడా వేసుకుంటే బాగుంటుందండి రసంలో. అలా కలుపుతూ ఉండాలండి రసాన్ని, పొంగు రాకుండా తిరగబడకుండా కలుపుతూ ఉండాలండి. ఇదిగోండి చూసారా, చిన్న చిన్న పొంగు వస్తున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి, అప్పుడే ఇది బాగుంటుందండి. ఇది తమిళనాడు సైడ్ ఎక్కువ చేస్తారండి రసం. బాయ్ అండి, లైక్.